హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ కోన ప్రసాద్ కుమార్, ఫిజియోథెరపిస్ట్. యాక్చువల్గా ఏంటంటే ఒక పేషెంట్ ఒక రెండు అడుగులు కూడా వేయలేని పరిస్థితి అండి, మోకాళ్ళ నొప్పులతోటి. అంటే యాక్చువల్గా ఏంటంటే ఎపికాండైల్స్, మీడియల్ ఎపికాండైల్స్ రెండు జాయింట్ అయ్యాయి. అండ్ టీబియా బోన్ వచ్చేసి కరువు ఏర్పడ్డది. ఇది ఆపరేషన్ తప్పించి వేరే మార్గం లేదు. అయితే ఫిజియోథెరపీ తోటి ఒక పదిహేను సిట్టింగ్స్లలో ఎంతో కొంత రిలీఫ్ ఇవ్వడం జరిగిందండి. అది పూర్తిగా సెట్ కావడానికి చాలా టైం పడుతుంది. యాక్చువల్గా ఏంటంటే అది ఒకటి ఇప్పుడు ఫిఫ్టీ అడుగుల నుంచి ఒక వంద అడుగుల దాకా నడవ నడిచే నడుస్తున్నాడండి ఇప్పుడు పదిహేను సిట్టింగ్స్లలో. అది రివ్యూ నేను ఇక్కడ పెడుతున్నానండి, చూడండి. ఫి ఫిజియోథెరపీని ఎంకరేజ్ చేయండి. Physiotherapy చాలా లాభాలు ఉన్నాయి. Thank you very much అండి. Have good time అండి. అది లేకుండా నడవరా?
ఆలపించే అణువు అణువు స్వాగతాంజలి.
లేకుంటే ఇంకా అవుతున్నాడు అంటే
ఆలకించి మేలుకుంది నీ అనార్కలి.
అలాగే అలాగే చెప్తురా నాకు చెప్తురా.
నడు అక్కడికైతే ఓ, మంచం కాడికైతే ఓ.
వేచి లోగిలి.
అది బయట ఒకటి ఉందా అంత వస్తుంది మందారం
అంటున్నారు.
అందరూ
కూకోండి అయితే కూకోండి,
రావే రాజహంసలా నీవే రెండు కన్నుల నిండి ఉండిపోవే వెన్నెలా.
కూకో కూకోండి అయితే కూకో.
రారా రాజశేఖరా నీకే రాజధానిలా వేచి ఉన్న ఎదనే ఎలరా.
చిన్న పని కానీ అంటే నిన్న మాట్లాడాను పొద్దున్న
ఓ చిలిపి కళ ఓ వలపు వల జరపవె జతపడు లీల.
ఇది ఆలోచన లేదు ఉన్న పని.
రావే రాజహంసలా నీవే రెండు కన్నుల నిండి ఉండిపోవే వెన్నెలా.
రాండి రాండి, మంచిగా గట్టిగా లేపండి. ఇదే ఈ వీడియోకి వాల్యూ ఇవ్వండి కొంచెం. లేవు అమ్మా, మంచిగా లేని కాలేమో మంచిగా మంచిగా లేని కాలేమో లేపుతాడు, మంచిగా ఉన్న కాలేమో ఓవర్ చేస్తాడు. అర్థమైందా మన అయ్య సంగతి?
అదే అదేమో మంచిగా ఎత్తాడు. నేను ఏం చేయాలో చెప్పినా నీకు. ఏం చేసుడు చెప్పిగా నువ్వే చెప్పి ఇట్రా అంటున్నాడు. మళ్ళా నాకు కోపం వచ్చిందంటే చూడు ఏం చేస్తాను.
అధర సుధర మృదుహాసమా మదికి మొదటి మధుమాసమా,
ఇటు మంచిగా లేని కాలేమో మంచిగా ఎత్తాడు.
సదా దురామయి సఖీ సలాపలు సలించెలిమినే ఆదరించుమా.
నేను ఏం చేయాలి ఈ క్యాండిడేట్ని? నేను ఏం చెప్పాలి నేను? లైట్ రా, భయపడకు రా, నడుతుందా?
రారా రాజశేఖరా నీకే రాజధానిలా వేచి ఉన్న ఎదనే ఏలరా.
అన్ని కథలు పడతాడు నేను కథలు. కానీ రా ముంగడి రా, ఇంకా రా. నువ్వు నువ్వు లే గోగుడు ఆపి నువ్వు నడు, నువ్వు నడు, ఫస్ట్ నడు. ఏమొచ్చింది? మంచిగానే ఉన్నది కాలు. తిరుగు తిరుగు. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకోవాలా? అట్లా పెట్టా ఫుల్ ఉరికినట్టుంటుంది. తిరుగులే. గారవాలు చేస్తాడండి గారవాలు. నాలుగు రోజుల నాలుగు రోజులు తీసిన ఒక వీడియో అది పంపిస్తాను నీకు. నడవండి,
రాగాల సంద్రమా లాగేటి వందమా నా శ్వాసనే శాసించుమా.
లేపండి, మీరు లేపండి. దాని కారణం చెప్తా కానీ లేపండి.
నడుపు అనురాగమా
నీకున్నది ఇవాళ క్లాస్ ఘోరంగా ఉన్నది. నీ క్లాస్ క్లాసు క్లాస్ వీకేదాకా నేను పోను ఇక్కడ.
మౌనమా తెరలు తెరచినను చేరుమా,
జగాలలో ప్రతి యుగానికి
మంచిగా లేని కాలేమో మంచిగా ఎత్తాడు, మంచిగా ఉన్న కాలేమో ఎత్తాడు.
రావే రాజహంసలా నీవే రెండు కన్నుల నిండి పోవే వెన్నెలా.
మంచిగా అడుగు, మంచిగా ఏ గట్టిగా లేపు కాలు, గట్టిగా లేపు. కుడి కాలు ముంగటే
ఓ చిలిపి కళ
ఓ వలపు వలా
లేపు, గట్టిగా లేపు.
చెరపవ జతపడు లీలా. రారా రాజశేఖరా నీకే రాజధానిలా వేచి ఉన్న ఎదనే ఏలరా.
నడుము వంచకు, నడుము వంచకుంటున్నాడు. లేపు, గట్టిగా లేపు. ఇంకా రా, ఇట్రా. ముంగటే అది కుడికాలు ముంగడికాయ, ఎడమ కాలు కాదు, కుడికాలు ముంగడికాయ, కుడికాలు ముంగడికాయ.
లేపు, గట్టిగా లేపు. కుడికాలు ముంగట గట్టిగా లేపు.
ఈయన ధ్వని చేసినాడు కాబట్టి అక్కడ విశ్వేర్భోషాయాత్రద్వయతే పత్తీనాం పతయే నమః. పత్తీనాం అనగా ప్రతిది అనగా నడుచుకుంటూ వెళ్ళేటువంటి వాడు పత్తి అని అంటున్నాం. ఈ నడుచుకుంటూ వెళ్ళేటువంటివి అనేక జీవరాశులు కూడా ఉన్నాయి.
లేపు, గట్టిగా లేపు.
ఆ జీవరాశులు ఏమిటి అని అనగా ఇప్పుడు ఎగిరేటువంటి పక్షులు కొన్ని, రూపాన్ని చూసి ఆకర్షణ అయ్యి వచ్చేటువంటివి కొన్ని. మీనాహ పంచభిరేవ పంచ చతుర్మాహుర్నివేశ పంచ తురంగమాతంగ పతంగ భృంగాః.
కలగ కేక్ ఇక్కడ తీసుకున్నారా, హైదరాబాద్ తీసుకున్నారా?
తురంగము.